ఇగోనుల తెలంగాణ మలిదశ ఉద్యమ తొలి అమరుడు పోలీస్ కిష్టయ్యన్న వర్ధంతి సందర్భంగా ఇవాళ సిద్దిపేట జిల్లా గజ్వేల్లో పోలీస్ కిష్టన్నకు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి గజ్వేల్ మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ అన్న, ముదిరాజ్ సంఘం నాయకులు గుంటుక శ్రీనివాస్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం పోలీస్ కిష్టన్న ప్రాణత్యాగం వృధా కాలేదని, వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం సభ్యులు, బీజేపీ శ్రేణులు తదితరులు పాల్గొనడం జరిగింది.
కిష్టయ్య 16వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి గజ్వేల్ సోదరులందరూ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తన ప్రాణాలను సైతం లెక్క పెట్టకుండా అసూలు బాచిన మన పోలీస్ కిష్టయ్య ధ్యేయంగా ఈరోజు మన తెలంగాణ రావడం నిజంగా అప్పుడు ఒక్కోసారి గతంలోకి వెళ్ళినట్టు చూసినట్టయితే నిజంగా బీసీ నాయకులే, బీసీ కులాలకు చెందిన వ్యక్తులే ప్రాణాలు అర్పించి తెలంగాణ తేవడానికి ముందున్న సంగతి కూడా ఒకసారి మనం గమనించాలి. నిజంగా అలాంటి వ్యక్తులకు గత ప్రభుత్వం ఏమి చేయలేకపోయింది. ఇప్పటి ప్రభుత్వం అన్నా పోలీస్ కిష్టయ్య పేరు మీద జిల్లాను ప్రకటించాలని కూడా మేము గజ్వేల్ నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఆ నిజామాబాద్ జిల్లా, ఎందుకంటే కామారెడ్డి వాసి అతను నిజామాబాద్ జిల్లాను పోలీస్ కిష్టయ్య పేరును పెట్టాలని కూడా మొత్తం యావత్ తెలంగాణ మొత్తం కూడా ఎప్పుడో డిమాండ్ చేసింది. ఇప్పుడు కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నిజంగా అలా అప్పటి ఉద్యమంలో ఎంతోమంది అదుర్బాజు, అందులో ముఖ్యుడు పోలీస్ కిష్టయ్య గారు నిజంగా ఒక ట్యాంక్ మీద నుంచి కింద పడి చనిపోవడం నిజంగా అప్పుడు ఆ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఇలా మనకు మార్గదర్శకమైనది. ఇలా మన పిల్లలు, మనము తెలంగాణ ఇలా వచ్చిన తర్వాత మనం అందరికి కూడా బీసీలకే కానీ మన తెలంగాణ ప్రజలకే కానీ ఈరోజు ఇంత సుఖంగా ఉంటున్నామంటే వాళ్ళ త్యాగాల ఫలితమే అని చెప్పక తప్పదు. ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం ముందు ముందు అందరం కూడా నడుచుకోవాలని తెలియజేస్తున్నాం.
తెలంగాణ అమరవీరులందరికీ జోహార్లు తెలియజేసుకుంటూ మన తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి కామారెడ్డి జిల్లా వాసి అయినటువంటి పోలీస్ కిష్టన్న ముదిరాజు గారు తెలంగాణ రాదేమో అని అనుకొని స్వరాష్ట్రం కోసం తన యొక్క సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని చనిపోవడం జరిగింది. అతను తెలంగాణ పోలీస్ కిష్టన్న ముదిరాజు ఒక కులానికో ఒక ప్రాంతానికో కాకుండా తెలంగాణ కోసం చనిపోవడం జరిగింది. కాబట్టి అతన్ని గుర్తిస్తూ ఇప్పుడు భాస్కరణ చెప్పిన విధంగా కామారెడ్డి జిల్లాను పోలీస్ కిష్టన్న జిల్లాగా పేరు మార్చాలని కోరుకుంటూ అతని వర్ధంతిని కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్వహించాలని, అలాగే ఆయన విగ్రహాలను కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఈరోజు అందరం కూడా అన్ని పార్టీల ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. అలాగే మన గజ్వేల్ మున్సిపాలిటీ నుండి కూడా పెద్ద ఎత్తున ముదిరాజులందరూ కూడా పాల్గొని కానిస్టేబుల్ కిష్టయ్యని యాద్ చేసుకుంటూ నివాళులు అర్పించడం జరిగింది. పోలీస్ కిష్టయ్య ఆశయాలను కూడా అందరం కూడా కొనసాగించాలని కోరుకుంటూ జై పోలీస్ కిష్టయ్య.